అంటే నూటికి నూరు పాళ్ళు మార్కులు రావాలి. ఏ విషయంలో కూడా పాస్ మార్కులు ఉండాలి, ఫెయిల్ అవ్వకూడదు. కొన్ని ఇళ్లకు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటాయి, కానీ అన్ని సబ్జెక్టులు పాస్ అవుతుంది ఆ ఇల్లు. కొన్ని ఇళ్ళు నైంటీ పర్సెంట్ మార్కులు ఉంటాయి, కానీ ఒక సబ్జెక్టులో తప్పుతుంది. అంటే ఒక ఇంటికి నూటికి నూరు పాళ్ళు మార్కులు రావాలంటే ఏం చేయాలి? నైరుతిలో ద్వారాలు ఉండకూడదు, నైరుతిలో గేట్లు ఉండకూడదు. అంటే సౌత్ వెస్ట్, సౌత్ వెస్ట్లో గొయ్యి ఉండకూడదు, సౌత్ వెస్ట్లో టాయిలెట్స్ ఉండకూడదు, నైరుతిలో కిచెన్ ఉండకూడదు. ఇలా నైరుతి జాగ్రత్త మనం తీసుకోవాలి. నైరుతి వీధిపోటు ఉండకూడదు, నైరుతిలో డ్రైనేజీ పాస్ అయ్యేటువంటి మ్యాన్ హోల్ ఉండకూడదు. ఇలా నైరుతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నైరుతి మొదటి సబ్జెక్ట్ అనుకుందాం. ఈ సబ్జెక్టులో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఉంటే ఆ ఇంటికి నూటికి నూరు పాళ్ళు మార్కులు వేసేయచ్చు.